అన్ని వర్గాలకు చేయూత, రాష్ట్ర భవితను మార్చేలా వైసీపీ మేనిఫెస్టో. వైసీపీ మేనిఫెస్టో మరింత ప్రజారంజకంగా ఉండనుందా? అన్ని వర్గాల వారి సంక్షేమమే లక్ష్యంగా రూపుదిద్దుకుంటోందా? డ్వాక్రా రుణమాఫీ, పింఛన్ల పెంపుకు ప్రాధాన్యత ఇవ్వనున్నారా? వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగుల పిల్లలకి జాబ్స్ ఇస్తున్నారా? అన్ని రకాల ఉద్యోగులకు గృహ ఆర్థిక భద్రత అందనుందా? ప్రభుత్వ ఉద్యోగాల్లో వాలంటీర్లకు 20% రిజర్వేషన్లు కల్పిస్తున్నారా? స్టార్టప్ కంపెనీలకు రుణ సదుపాయం కల్పించే యోచనలో ఉన్నారా? కొత్త పథకాల అమలుకు మరిన్ని ఉద్యోగాలు సృష్టించనున్నారా? వృద్ధులకు ఉచిత మందులు ఇచ్చే పథకంపై చర్చ సాగుతోందా? Let's watch it. ఎన్నికల మేనిఫెస్టో అంటే ప్రజలలో ఒక గౌరవాన్ని తీసుకువచ్చిన నేత వైఎస్ జగన్. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు చేసే స్థాయికి తీసుకొచ్చిన సీఎం వైఎస్ జగన్ ఈసారి కూడా ఎన్నికల కోసం మేనిఫెస్టో రెడీ చేసుకుంటున్నారు. ఈసారి మేనిఫెస్టోలో ఇచ్చే పలు హామీలపై ఓ అంచనాకు వచ్చేసిన సీఎం జగన్ వాటిని ఖరారు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. 2019 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్ని దాదాపుగా అమలు చేసేసిన సీఎం జగన్ ఇప్పుడు కొత్త హామీలపై దృష్టి పెట్టారు. ఇందులో కొన్ని కొత్త పథకాలు కూడా ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. అయితే వీటిపై వివిధ వర్గాల నుంచి డిమాండ్స్, అలాగే ఇవి చేస్తే బాగుంటుందని వైసీపీలో చర్చలు, అలాగే మేధావి వర్గాల్లో విశ్లేషణలు సాగుతున్నాయి. ఆయా పథకాల విషయానికి వస్తే ఇందులో ప్రధానంగా డ్వాక్రా రుణమాఫీ, పింఛన్ల పెంపు సహా మహిళలకు కొత్త పథకాలు ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. అలాగే రైతు రుణమాఫీ సాధ్యాసాధ్యాలపై పరిశీలించి రైతు రుణమాఫీ చేసే అవకాశం ఉంది. అలాగే మధ్యతరగతి ప్రజలకు భరోసా ఇచ్చేలా వారు వ్యాపారం చేయడానికి 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు తక్కువ మొత్తంలో గృహ నిర్మాణానికి భూమి, అలాగే గృహ నిర్మాణానికి 5 లక్షల వరకు సాయం ఇచ్చే ప్రతిపాదన ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగుల పిల్లలకు జాబ్స్ ఇచ్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే అంగన్వాడీ వాలంటీర్లు జీతాలు పెంచడంతో పాటు వారికి ఆరోగ్య భద్రత, ఇంటి భద్రత, పెళ్లి కానుక అందించే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో వాలంటీర్లకు 20% రిజర్వేషన్ కల్పించే ప్రతిపాదన పరిశీలిస్తున్నారు. అలాగే వృద్ధులకు ఫ్రీ మందులు, వారి కోసం ప్రత్యేకంగా మెడికల్ క్యాంపులు నిర్వహించనున్నారు. పట్టణ ప్రాంతాల్లో తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి సబ్సిడీలు ఇచ్చే ప్రతిపాదనలు ఉన్నాయి. అలాగే ప్రతి నియోజకవర్గానికి 5 కోట్ల నిధులు కేటాయించి అన్ని ప్రాంతాలకు అన్ని గ్రామాల రోడ్ల అనుసంధానం చేసే పథకం మేనిఫెస్టోలో చేర్చే ఛాన్స్ ఉంది. అలాగే గ్రామాల్లో వివిధ అభివృద్ధి పనులు చేసే కాంట్రాక్టర్లకు లోన్స్ ఇచ్చే అవకాశాన్ని పరిశీలించవచ్చు. ఇక యువతకు వ్యాపారం చేసుకునేందుకు ఆర్థిక సహాయం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సోలార్ ప్రాజెక్టులో రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద 20,000 అందించి 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందేలా ఆర్థిక సహాయం చేయనున్నారు. అలాగే మున్సిపాలిటీస్ లో చేత పన్ను రద్దు చేసే ప్రతిపాదన ఉన్నట్టు తెలుస్తోంది. 12,000 ఇస్తున్న అమ్మఒడి నిధిని కొంత పెంచే ఛాన్స్ ఉంది.
దేశ విదేశాల్లో చదువు కోసం వెళ్లే విద్యార్థులకు ఆర్థిక సహాయం, మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు స్కాలర్షిప్, వివిధ చేతి వృత్తుల వారికి ఆర్థిక సహాయం, రైతులకు భరోసా ఇచ్చేలా ఆర్థిక సహాయం, అలాగే వివిధ కుల వృత్తుల కోసం వారి సంక్షేమానికి ప్రత్యేకంగా ఫండ్ అందించేలా నూతన పథకం తీసుకువచ్చే యోచనలో కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దిశగా వారికి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ అందించనున్నారు. కుకింగ్, డ్రైవింగ్ వంటి వాటికి కూడా శిక్షణ ఇవ్వనున్నారు. వారి చదువును బట్టి, వారి ఆసక్తిని బట్టి ఎవరికి ఎలాంటి శిక్షణ అవసరమో అలాంటి శిక్షణ అందించనున్నారు. నిరుద్యోగులకు శిక్షణతో పాటు ఉద్యోగ భద్రత కల్పించేలా పథకాల్ని రూపొందించనున్నారు. జిల్లాల వారీగా జాబ్ మేళా నిర్వహించి అర్హత ఉన్న వారికి ఉద్యోగాలు కల్పించనున్నారు. వీటితో పాటు అన్ని మతాలకు అతీతంగా ఆయా మతాలకు నిధులు అందించనున్నారు. హజ్ యాత్రకు నిధులు ఇచ్చినట్టే జెరూసలేం వెళ్లే క్రిస్టియన్స్ కు నిధులు ఇచ్చే ప్రతిపాదన ఉంది. అలాగే ప్రతి ఏడాది హిందువులకు తిరుమల దర్శనాలు ప్రభుత్వ ఖర్చుతో చేయించే ప్రతిపాదన సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే ఆలయాల నిర్మాణాలు నిధులు ఇచ్చే యోచనలో ఉన్నారు. మతాలకు అతీతంగా రుణ సాయం చేయనున్నారు. అలాగే పట్టణాలు, నగరాల్లో మున్సిపల్ ట్యాక్స్ తగ్గించడంపై కూడా దృష్టి పెట్టనున్నారు. అలాగే వ్యాపారం చేసుకునేవారు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే అనుమతులు ఇచ్చేలా ఒక కొత్త పథకం తీసుకురానున్నారు. అన్ని వర్గాలకు చేయూత ఇచ్చేలా ప్రజా మేనిఫెస్టోను తీసుకువచ్చేలా కసరత్తులు జరుగుతున్నాయి. ఆర్టీసీ ఉద్యోగులకు భరోసా, ఇతర ఉద్యోగులకు భరోసా ఇచ్చేలా, వారి పిల్లల చదువులకు, ఆరోగ్యానికి భరోసా ఇచ్చేలా కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. ఇక కొత్త కార్యక్రమాలు అమలు, వాలంటరీ తరహాలో మరో వ్యవస్థను తీసుకువచ్చే ఆలోచనలో సీఎం జగన్ ఉన్నట్టు తెలుస్తోంది. సమాజంలో ప్రతి వర్గానికి సాధ్యమైనంత వరకు ఏదో ఒకటి అందించాలని, వారిని ఆర్థికంగా ఉన్నతంగా ఎదిగేలా చేయాలని, ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని చేరువ చేయాలనే మహోన్నత ఆశయంతో బడ్జెట్ రూపకల్పన జరుగుతున్నట్టు తెలుస్తోంది. అలాగే ఇలాంటి పథకాలు ఇస్తే బాగుంటుంది అని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. గత మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు దాదాపు అన్ని పూర్తి చేసిన జగన్ ఈసారి ఇవన్నీ మేనిఫెస్టోలో చేరిస్తే ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. కనుక రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు పూర్తిగా మారడం ఖాయమన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.